అటువంటి ప్రభుత్వ కల్చరల్ ఈవెంట్స్ అంటే ఏంటి, మన ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు అందరూ కలిసి కొంత కల్చరల్ ఈవెంట్స్ చేయడం జరిగింది, పాల్గొనడం జరిగింది. దాంట్లో కొన్ని పాత్రలు కూడా పోషించడం జరిగింది. ఖచ్చితంగా దానిని నూటికి నూరు రూపాయలు అందరం మేము సమర్థిస్తాం. అందరం మేము కూడా మంచిదే, అందరూ ఎమ్మెల్యేలు ఎల్లకాలం ప్రజాసేవే కాదు కదా, కాస్త వాళ్ళకి రిలీఫ్ ఉండాలి. వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రజాసేవే కాకుండా కాస్త వాళ్ళకు కూడా మైండ్ రిలీఫ్ ఉండాలి. కాబట్టి నూటికి నూరు రూపాయలు చేయడంలో కూడా తప్పులేదు, దాన్ని అందరూ కూడా ఎవరు అబ్జెక్ట్ చేయరు కూడా. కానీ నిన్న జరిగినటువంటి ఈవెంట్లో కొంతమంది ప్రజాప్రతినిధుల యొక్క అత్యుత్సాహం చూస్తే, వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ ఆహభావాలు ఇవన్నీ చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం అంతా ఇక్కడే ఉందేమో అన్నంత రీతిలో ఉంది. నిజంగానే అదే అనిపించింది నాకైతే. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు నాకు చాలా సంతోషంగా ఉంది నిజంగానే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా జరగాల్సిన శాస్తే ఇది. ఈ అవమానాలు జరగాలి అతనికి, ఇలాంటి అవహేళన అతను జరగాలి, నిజంగా అతను జరగాలి, న్యాయంగా జరగాలి. ఎందుకంటే కరోనా లాంటి సమయంలో కూడా కార్యకర్తలతో నాకు పని ఏంటి, ప్రజాప్రతినిధులతో నాకు పని ఏంటి, ప్రజలు నన్ను గెలిపించారు కదా, వాళ్ళకి న్యాయం చేయాలి కదా అని చెప్పి మాలాంటి వాళ్ళందరితో నోటికి వచ్చిన మాటలు పడ్డాడు. మాలాంటి వాళ్ళందరూ తిరగబడి ఆయన ప్రశ్నించారు. అవన్నీ ఆయన పట్టించుకోకుండా జనాలకి పాపం ఇచ్చిన హామీల కోసం కింద మీద పడి కింద మీద పడి అటు ప్రతిపక్షం ఆనాడు ప్రతిపక్షంకి వచ్చిన నోటుకు వచ్చిన మాటలు దిగమింగుకుంటూ వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ పేదవాళ్ళ కోసం ప్రతి అనునిత్యం కష్టపడ్డాడు కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి శాస్తి జరగాలి, ఇలాంటి అవమానాలు జరగాలి, ఇలాంటి అవమానాలు ఇంకా ఇంకా జరగాలి ఖచ్చితంగా. నాకు చాలా ఆనందంగా ఉంది ఈ అవమానం చూసి, నిజంగా ఈ అవహేళనలు చూసి, ఈ వికృత చేష్టలు ఉన్నాయి చూడు, ఈ జనసేన టీడీపీ పార్టీ చేస్తున్నటువంటి వికృత చేష్టలు చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవి జరగాలి, అతనికి నిజంగా జరగాలి. అతను అనిపించుకోవడానికి అర్హుడు అతను. ఎందుకంటే అతను ప్రజాసేవ చేశాడు కదా, పార్టీల సేవ చేయలేదు, కార్యకర్తలు దోచిపెట్టలేదు కదా. పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు టీడీపీ అని కొట్టాలనుకున్నా, జనసేనని కొట్టాలనుకున్నా, ఎవరి ఎవరి మీద దాడులు చేయడానికి సొంత పార్టీ వాడి మీద మీద కేసులు పెట్టి లోపల పడదింగాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఇది జరగాల్సిన శాస్తే. సొంత పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీ వాళ్ళ మీద సిబిఐ ఎంక్వైరీలు పడ్డాయి కదా, సొంత పార్టీ వాళ్ళ లోపల పెట్టారు కదా తప్పులు చేస్తే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి శాస్తి జరగాల్సిందే. ప్రజాక్షేత్రంలో ప్రజలిచ్చినటువంటి తీర్పుకు న్యాయం చేయాలని చెప్పి రెండు సంవత్సరాల కాలం కరోనా వచ్చినా కూడా కరోనాని సాగ్గా పెట్టి పథకాలను వాయిదా వేస్తూ జనాల నెత్తిన కుచ్చుటోపీ పెట్టకుండా జనాల్ని మోసం చేయకుండా వచ్చినటువంటి అవకాశాన్ని, ఈ కరోనా సమయం కష్టం వచ్చిందండి అని చెప్పి డైలాగులు చెప్పి సింపతీలకు ట్రై చేయకుండా జనాలకు మంచి చేశాడు కదా, జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాడు కదా, వాళ్ళు ఆకలి అనకముందే పేదవాళ్ళందరికీ వాళ్ళ ఇంటికి అన్ని తెచ్చిపెట్టాడు కదా. వాళ్ళు వాళ్ళ ఇల్లు దాటి బయటికి రాకుండా చేస్తే ఇంటికి పని పోయి వాళ్ళ పొలాలకు పోయి పని చేసుకుంటారు, లేదా డైలీ ఏదైనా పని చేస్తారు. ఏదైనా పథకం కోసం వాళ్ళు ఏ మండల స్థాయి కేంద్రానికి కూడా పోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళ ఇంటికే అన్ని వచ్చే విధంగా, వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ గృహానికి అన్ని సమకూరే విధంగా జగన్మోహన్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఈ జనసేన, టీడీపీ, ఈ కూటమి ప్రభుత్వం వీరు అవమానించాలి, జగన్మోహన్ అవమాన పడాలి, ఖచ్చితంగా పడాలి. ఎప్పటికన్నా ఖచ్చితంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా కాలం తర్వాత ఎక్కడో మారుమూల ప్రాంతంలో మరుగున పడిపోయినటువంటి నాకెందుకు అనుకున్నటువంటి కార్యకర్త సైతం ఒళ్ళు ఒళ్ళంతా బాధ కలిగే విధంగా, రక్తం మరిగే విధంగా మీ వెకిలి మాటలు, వెకిలి చేష్టలు, వెకిలి హావభావాలు, మితిమీరినటువంటి ఆహార్యాలు, అంటే కింద మీద పడి నవ్వుతూ అవమానిస్తున్నారు కదా. ఈ అవమానాలు జరగాలి, నాకు అదే కావాల్సింది. ఈ అవమానాలు జరగాలి, ఈ అవహేళనలు దిగమింగాలి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అధినాయకుడికి ఈ ఇవన్నీ జరగాలి, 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 ఇంకా ఇంకా జరగాలి, ఇంకా ఇంకా జరగాలి, పాపం ఇంకా జరగాలి. ఎంత చాలా చాలా అంటున్నారు, ఇంకానండి సార్, ఇంకా ఇంకానండి. జనసేనలో విజయ్ కుమార్ గారు అంటున్నారు కదా, శవాల కాడికి జగన్మోహన్ నవ్వుతారు. అవునండి, నవ్వుతారు పాపం. మీలాగా పిచ్చి రాజకీయ తెలియదు కదా. పోయి సెంటిమెంట్ డైలాగులు కొట్టి అక్కడ ముస్లిం ఇంటికి పోయి ముస్లింలు పోయి కాళ్ళు పట్టుకొని ఆ చెప్పులు వేసేసి డైలాగులు కొడితే ఫోటోలకి ఇలా ఫోజ్ చేయడం జగన్ ఆయనకి ఏం తెలుసు? ఆయన పిచ్చి మెంటల్ అతను జగన్మోహన్, అతనికి ఏం తెలియదు రాజకీయం. కార్యకర్తల దగ్గరికి వెళ్ళి మీరే మా గుండెకాయ, మీరు లేకపోతే మేలేమి డైలాగులు కొట్టలేడు పాపం, తెలియదు అతనికి. అతను రాజకీయమే తెలియదు పాపం జగన్మోహన్ రెడ్డి గారి పాపం. రాజకీయ నాయకులు అంటే పవన్ కళ్యాణ్ గారు, రాజకీయ పార్టీ అంటే మీ కూటమి ప్రభుత్వాలు, రాజకీయాలు చేయాలంటే మీరు. జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు? ఆయనకి ఏం తెలుసు కదా పాపం. మీలాగా జనాలు మోసం చేయడం తెలుసా? మీలాగా జనాల్ని అసలు నన్ను అడిగితే కూటమి ప్రభుత్వం ఈ రోజు ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల పక్కన పడేసి, లేకపోతే ఇంకొకరిని పక్కన పడేసి ప్రజలు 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 అని చెప్పి ఓట్లేశారు, నాకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, నా మీద అంత నమ్మకం పెట్టారని చెప్పి ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా నెరవేర్చి అడగకుండానే అన్ని పెట్టాడు కదా. అంత గెలిపిస్తే ఆయనే గెలిపించలేదు జనాలు. ఇప్పుడు మనం మనం చేసిన మటుకు రేపొద్దున వాళ్ళు మనకు పొడి చేయదని అని చెప్పి ఇచ్చిన హామీలేమో ఇచ్చేశారు, సూపర్ సిక్స్ కేమో శటకోపం పెట్టేశారు, పంగనామాలు పెట్టేశారు, హ్యాపీగా డాన్సులు వేసుకుంటూ స్క్రిప్ట్ స్క్రిప్ట్స్ చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా వికటాట్టహాసాలు చేసుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా ఉన్నారు. ఎందుకు చేస్తారు వాళ్ళు సూపర్ సిక్స్లు? వాళ్ళకేం అవసరం? చేసిన జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఓట్లేసారేంటి? చేసిన జగన్మోహన్ రెడ్డికి ఏమైనా గౌరవం దక్కిందే ఏంటి? అన్ని చేసిన జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఏమన్నా నీరాజనాలు పట్టారేంటి? పట్టలేదు కదా. అందుకనే వీళ్ళు కూడా చేసిన జగన్మోహన్ రెడ్డికే జగన్ జనాలు అంత తీర్పిస్తే ఇప్పుడు మనం మటుకు ఇరగదీదేస్తే రేపు పొద్దున ఏమవుద్దు మనకేం తెలుసు. కాబట్టి ఉన్న సమయాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు అవమానిస్తూ, ఆయన హేళన చేస్తూ, ఆయన కుచిస్తూ, నోటికొచ్చిన దుర్భాషలు ఆడుకుంటూ మనకున్నటువంటి దురదానందాన్ని, మనకున్నటువంటి అంతర్జాలంలో అంతర్గతంగా ఉన్నటువంటి మనకున్నటువంటి దరిద్రమైన భావాలన్నిటిని, భావ దారిద్ర్యాన్ని మనం కెమెరాల ముందు ఫోజులు పెడుతూ కిందకి పైకి పడుతూ కుర్చీలు కొట్టుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా ఉందాం. జనాలు ఎలా చేస్తే మనకెందుకు సార్? జనాల గురించి పట్టించుకుని జగన్కి నోట్లు పడ్డాయి ఏంటి? కెమెరాలు ఫోజులు ఇవ్వాలి, జనాలకు హామీలు ఇవ్వాలి, అన్నీ అయిపోతే జనాలను ఎత్తి టోపీ పెట్టాలి. ఈ జగన్కే అది తెలియదు. ఏం చేద్దాం పాపం, తెలియదా జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయడం తెలియలా? మిమ్మ మీ దగ్గర నిజంగా ఇవన్నీ మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తెలుసుకుంటారు, మీలా రాజకీయం చేయడం ఎలా అని తెలుసుకుంటారు పాపం, ఖచ్చితంగా తెలుసుకుంటారు. కానీ ఒకందుకు కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉండాలి. వద్దు ఎందుకు రాజకీయాలు, వద్దు ఎందుకు రాజకీయాలు, వద్దు ఎందుకు కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి, ఎందుకు పర్సనల్ గా వెళ్తున్నాయి, ఎందుకు పర్సనల్ గా మనుషులు ఇబ్బంది పెడతారు, ఎందుకు పర్సనల్ గా వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళి ఇబ్బంది పెడుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వాలు, ఎందుకు ఎందుకు ఎందుకని నోరు మూసుకుని ఉందామని ఎందుకులే కొంతకాలం అనుకున్నటువంటి కార్యకర్త సైతం ఈ రోజు ఇలాంటివి చూసి అడుగు ముందు చేస్తున్నారు చూడండి. వాళ్ళ రెచ్చగొట్టి మరి ఏదైతే అదవుతుంది చేతనైనంత వరకు పార్టీ కోసం మన చేతనైన చేద్దాం అనేటువంటి అనుకున్న కార్యకర్త మళ్ళీ ముందడుగేయడానికి మీ వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు వాళ్ళకి ఒకంత ఆద్యం పోసాయి, ఒకంత ఏమంటారు ముందడుగేయడానికి ఒక ప్రోత్సాహం ఇచ్చాయి. దానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం తెలియదు కాబట్టి మీకు కార్యకర్తల తరపున ఒకంత మీకు రుణపడి ఉండాల్సిందే, ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిందే. పాపం ఎంత అవమానిస్తారు అవమానించండి, ఎంత అవమానిస్తారు అంత అవమానించండి. నవ్విన ప్రతి నవ్వుకి, ఇకిలించిన ప్రతి పంటికి, కింద పడి కొట్టిన ప్రతి సీటు మీద కొట్టారు కదా కుర్చీ మీద ప్రతి దెబ్బకి సమాధానాలు నేను కాదు మీరు కాదండి, రాబోయే రోజుల్లో ప్రజలు చెప్తారు, పైన ఉన్న భగవంతుడు చెప్తాడు. కాలం ఎప్పుడు ఒకేలాగా నడవదు. ఆనాడు జగన్ జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన కాలం ఈరోజు మీతో నడవలేదు కూటమి ప్రభుత్వంతో. కాబట్టి అవకాశాన్ని చూసుకొని అవహేళన చేస్తూ రాజకీయాల్లో మేము ఉద్దండులు అన్నట్టుగా అవతల వాళ్ళని వెకిలిగా మాట్లాడేసి దాని మీద మన బల్లాల మీద పటాపటా కొట్టేసి కెమెరా మీద అలా ఫోజులు ఇచ్చేసి ఏదో జరిగిపోయింది జనంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ లేదన్నట్టు అనుకుంటే అది మీ పిచ్చితనం, అది మీ వెర్రితనం, అది మీ తెలివి తక్కువతనం. గుర్తుపెట్టుకోండి, అది నూటికి నూరు రూపాయలు అది మీ తెలివి తక్కువతనం అవుద్ది. నలభై శాతం ఓట్ బ్యాంక్ ఒక సింగిల్ పార్టీ, ఒక సింగిల్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేటువంటి ఒక ఒక సింగిల్ పార్టీకి వచ్చిన పార్టీకి కూటమిగా వచ్చిన మూడు పార్టీలకి వచ్చిన ఓట్ల తేడా ఏందో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆలోచించుకోండి. ఈ రోజు దుర్భాషలాడుతున్నటువంటి ప్రతి నాయకుడికి రేపు ఏ గతి పట్టొచ్చు, ఈ రోజు అవమానిస్తున్న ప్రతి నోటికి రేపు ఏం అవమానం జరగవచ్చు, ఈ రోజు మీకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న వికృత చేష్టాలకి రేపు పొద్దున ఏ మీకే అవమానాలు జరగవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు అన్నట్టుగా మీరు ఒక సిద్ధాంతాన్ని రెడీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఫాలో అవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేడు. పాపం జగన్మోహన్ రెడ్డి ఏదో జనాలు ఓటేశారు, జనాలకు మంచి చేయాలి, జనాలు మంచి చేయాలి అంటారు, కానీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారని అనిపిస్తుంది నాకైతే.
ఏం పవన్ కళ్యాణ్ గారు అంత కింద పడి కొట్టుకొని కొట్టుకొని అనుకుంటున్నారు సార్? ఏమైంది సార్? ఒక మాజీ ముఖ్యమంత్రిని నీ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే అవమానపరుస్తుంటే ఒక ఇంత ఒక ప్రజానాయకుడికి ఒక డిప్యూటీ సీఎం సిగ్గుపడండి సార్, మీరు సిగ్గుపడండి. రాజకీయాలు సామరస్యంగా చేయడానికి పుట్టినటువంటి పార్టీ మా పార్టీ అని చెప్పి డబ్బాలు కొట్టారు కదా సార్. ఆ డబ్బా చప్పులు తప్ప ఏం మిగలలేదు. ఆ చప్పులు ఉన్నాయి తప్ప, ఆ చప్పబడినటువంటి మాటలు ఉన్నాయి తప్ప మీరు మాట్లాడిన మాటలు సత్తువ లేదని అర్థమైంది. కేవలం కెమెరాల ముందు మాట్లాడే ఉపన్యాసాలు తప్ప, ఉపన్యాసాలు మనం మాట్లాడిన మాటలకు విలువ ఉండదు తప్ప, మేమంతా ఆర్టిస్టులం కాబట్టి ఆర్టిస్టిక్ గా మాట్లాడతాం, కావాలంటే కేకలేస్తాం, కేకలంటే రంకెలేస్తాం తప్ప మేము అంతే చేస్తాం. అంతకుమించి మాకు ఏం అవసరం లేదు. ప్రజలతో మాకేం పని? ఇదే పవన్ కళ్యాణ్ గారు తను నవ్వే ముందు ఒక వెకిలిగా మాట్లాడి అవమానిస్తున్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేల ముందు, అరే నోట్ మనం ఇంతమంది గెలిచాం కదా, అవతల పదకొండుని ఎగతాళి చేస్తున్నాం కదా, సరే ఆ పదకొండు నెంబర్ వచ్చిన పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇచ్చిన హామీలు నెరవేర్చారు కదా, మనం ఏం పొడిచాం అని వివరించండి ఒకసారి. అధికారం వచ్చిన ఈ పది నెలల్లో మనం ఇది పొడిచాం, ఈ సూపర్ సిక్స్ హామీలు ఇది నెరవేర్చాం, గత ప్రభుత్వం ఇది చేయలేకపోయింది, ఇది చేసిందని చెప్పండి సార్. మీరు చెప్పి సీటు మీద కొట్టి అప్పుడు కిలా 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 నవ్వి నవ్వి మీ పళ్ళని, మీకున్నటువంటి పళ్ళనంతా ప్రపంచాన్ని చూపించి అప్పుడు మీరు మాట్లాడండి, మేము సంతోషిస్తాం. ఒకంత మీ నవ్వు చాలా బాగుంది సార్ నిజంగా. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ నవ్వే, ఈ వెకిలి నవ్వే ఖచ్చితంగా కార్యకర్తల యొక్క ఉత్తేజానికి, కార్యకర్తల యొక్క ముందడుగుకి వాళ్ళ. కాబట్టి మాట్లాడాలని నిజమే, నేను మళ్ళీ చెప్తున్నాను, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం తెలియదండి. వీళ్ళలాగా ప్రజలతో సంబంధం లేకుండా నోటి మాటలు చెప్పుకుంటూ, డబ్బా కబుర్లు చెప్పుకుంటూ, జనాలను మోసం చేసుకుంటూ, ఏదో నోటికొచ్చిన హామీలు ఇచ్చేసి గెలిస్తే తర్వాత చూసుకుందాం, ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఎక్కడ ఎగతాళి చేయించుకుందాం, కెమెరాల ముందు కాకపోతే నాలుగు డబ్బా కబుర్లు చేద్దాం, అవసరమైతే కేకలేసేద్దాం, తర్వాత మనకేం పని, జనాలు ఎవడైనా క్వశ్చన్ చేస్తే ఎత్తుకొని వేసేద్దాం లోపల. ప్రశ్నిస్తాడు ఎవడైనా ఆంధ్రప్రదేశ్లో, ప్రశ్నిస్తే వాడిని లోపల పెడతాం, నోరెత్తితే వాడిని జైల్లో పెడతాం, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తే వాడిని లోపల పెట్టి తన్నిస్తాం. మా చేతిలో అధికారం ఉందండి కాబట్టి మేము నోటికి వచ్చింది చేస్తాం, చేతులకు వచ్చింది ఇది చేస్తాం, అంతే కదా సార్ మీరు చేయగలిగేది. మీలాగా మీరు ఇప్పుడు వల్లభనేని వంశీ గారు, లేకపోతే రోజా గారు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు మమ్మల్ని ఏదో అన్నారు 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 అని చెప్పి అనేక విధాలుగా పలు టీవీల్లో, పలు సందర్భాల్లో, పలు కార్యకర్తలు, పలు పలు నాయకులందరూ కింద మీద పైన అటు ఇటు పడి ఏడ్చారు కదా సార్, ఏడ్చారు కదా సార్. మరి ఈ రోజు మీరు చేస్తుంది ఏంటి? రేపు పొద్దున ఈ రోజు వైఎస్ఆర్సీపీ కూర్చున్న స్థానంలో రేపు మీరు కూర్చోరని గ్యారంటీ ఏంటి?
ఇదేం మీకు రాచరికం రాసివ్వలేదు కదా సార్. రానున్న కాలం అంతా మీ కాలమే, మీరే నడిచేయండి, మేము ఇళ్లలో కూర్చుంటాం, ఎవరు రాసివ్వలేదు కదా ప్రజలు. అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు, అది మీరు కాదు. గెలిచామనేటువంటి స్పృహలో, ప్రజాప్రతినిధులు అనే స్పృహలో ప్రజలు మర్చిపోతున్నారు. రేపు పొద్దులు మళ్ళా మీకు ఓటేసిన ప్రజలే. ఆ ప్రజలకిచ్చిన హామీలు మీరు నెరవేర్చకుండా వాళ్ళ నెత్తిన కుచ్చుటోపులు పెట్టి పేద ప్రజల్ని మోసం చేసి వాళ్ళ బ్రతుకులతో ఆడుకుంటున్న మీకు రేపు పొద్దున ప్రజల్లో సపోర్ట్ దొరుకుతా మీరు అనుకుంటున్నారా? దొరుకుతుందని కూడా ఒకసారి ప్రజల్లోకి వెళ్ళండి, మిమ్మల్ని ప్రశ్నించకుండా ఉంటారని తెలుస్తుంది కదా. ఒకరిని ఎగతాళి చేయడం దానికంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుంటే అదే ఎగతాళి పాలవుతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎగతాళి పాలవుతుంది. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. జగన్మోహన్ రెడ్డి సపరేట్గా మీరు ఎగతాళి చేయాల్సిన అవసరం లేదు, అప్పుడు ఆ పార్టీ ఇదైపోతుంది కదా. ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి సమర్థత లేదు, కానీ మీ కడుపులో ఉన్నటువంటి విషాన్ని కక్కడం కోసం, మీ కడుపులో ఉన్నటువంటి మంటని వ్యక్తపరచుకోవడం కోసం అవమానించడం అనేటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని వెకిలి మాటల్ని పక్క నుండి సపోర్ట్ చేస్తున్నటువంటి రాజకీయ ఉద్దండులకి, కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీ ముఖ్య నాయకులకి శతకోటి వందనాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఖచ్చితంగా ఉంది. నూటికి నూరు రూపాయలు ఉందండి. మాట్లాడదాం మాట్లాడదాం వద్దు అనుకున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నిన్నటి అవమానం చూసి, లేకపోతే ఈ రోజు మీరు చేస్తున్నటువంటి ప్రతి మాట, ప్రతి ఇది గుండెల్లో కాదు గుచ్చుకున్నది, వాళ్ళ మనసుకు గుచ్చుకున్నది. ఇప్పటికన్నా తెలుసుకోండి అంటున్నాను, ఇప్పటికన్నా తెలుసుకోండి, ఈనాటికన్నా తెలుసుకోండి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ నాయకులకు కూడా చెప్పేది ఇదే, ఈనాటికన్నా పెద్ద ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయండి, ఖచ్చితంగా తెలియజేయండి. ప్రజలు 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 అనే ప్రజల కోసం ఉన్నాయన్నీ చేశారు కదా. ఈరోజు ఆ ప్రజలకి చేరుగా ఉండే నాయకులు లేకపోబట్టిగా మనకి గతి పట్టింది. అన్ని చేశాం, అడగని కూడా చేశాం. అదే గ్రామీణ ప్రాంతంలో నీ పార్టీలో నువ్వు చేసిన కార్యక్రమాలు చెప్పడం కోసం వాళ్ళకి నేనున్నా భరోసా ఇచ్చే నాయకులు లేకపోబట్టేగా మనకి గతి పట్టింది. అదే గ్రామీణ ప్రాంతం ఏ నాయకుడైనా ఆఫీస్ దాకపోతే కలిసే అవకాశం లేనటువంటి పరిస్థితులు అడిగాడు కదా. ఈరోజు ఈ అవమానాలకు తావు లభించింది. నేను ఆనాటి నుంచి, ఏనాటి నుంచి, ఆనాటి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కొట్టుకొని చేస్తున్నాను. పక్కనున్న సొల్లు మాటలు చెవులు చాలా అందంగా ఉంటాయి. సార్ మీరు వీరుడు సార్, మీరు సూర్యుడు సార్ అంటే విన్నాను చాలా బాగుంటాయి. కాదు సార్, పలానా దిక్కు ఒక తప్పు ఉంది జరుగుతుంది, మన ప్రభుత్వం మంచి చేస్తున్నా కూడా కింది స్థాయిలో పలానా దిక్కు మన నాయకత్వం లేకపోవడం వల్ల మనం మంచి ప్రజలకు అందినా కూడా ప్రజలు చెప్పేవాళ్ళు లేక ఇక్కడ తప్పు జరుగుతుందని చెప్పాల్సిన బాధ్యత ఎవరు తీసుకోలేకపోయారు. ఎందుకని చూడు, ఏమీ చేయకుండా, ప్రజలకు ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా, ఇచ్చిన హామీలన్నిటికీ కుచ్చు టోపీ పెట్టి మరి హ్యాపీగా కూర్చొని మంచి ఫంక్షన్ హాల్లో కూర్చొని డ్యాన్సులు వేసుకుంటూ స్క్రిప్ట్లు చేసుకుంటూ హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి ఎగతాళి చేసుకుంటూ ఎంత మనోరంజకంగా, ఎంత నిస్సిగ్గుగా, ఎంత హ్యాపీగా ఉంటున్నారు. అదే అదే పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో లడ్డు విషయంలో ఆయన ఏమేదో వేశారు కదా పాపం, కాషాయ వస్త్రాలు వేసి ఏమంటారు, ఆయన హిందూ ధర్మానికి మొత్తాన్ని బ్రతికించడం కోసం పుట్టిన మరో సనాతన వ్యక్తిగా I am Sanatani అన్నట్టుగా ఏదో గట్టిగా మాట్లాడే కదా. సనాతన సనాతన ధర్మానికి మొత్తం ఆయన పీఠాధిపతిగా ఆయన వ్యవహరించారు కదా. మరి నిన్నే కదండి తిరుపతిలో ఎవరు తల్లబగలు కొట్టుకున్నారు. మరి మీరు మళ్ళీ వెళ్ళి అక్కడ ఏమైనా మాట్లాడతారా? మీరు మళ్ళీ మళ్ళీ వేసి ఎవరు తల్ల పగట్టుకోకుండా భగవంతుని నేను కోరుకుంటారా? కేవలం కెమెరాల ఫోకస్ మాత్రం మీరు చేస్తారా సార్? కెమెరాల ఫోకస్లు ఉంటే మాత్రమే మాకు ఆర్టిస్టిక్ మాటలు వస్తాయి తప్ప కెమెరాల ఫోకస్ లేకపోతే మా మాటలు వేరుగా ఉంటాయి, మా రాజకీయాలు వేరుగా ఉంటాయి, మా తీరు వేరుగా ఉంటుంది, మా రాజకీయ ముందడుగులు చాలా డిఫరెన్స్ ఉంటాయని ప్రజలకి తెలియజేయండి సార్. పాపం తెలియక అమాయకులు మోసపోతున్నారు, అమాయకులు మోసపోతున్నారు నిజంగా. ఈనాటికి కూడా పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటున్నారు అన్న తప్ప పవన్ కళ్యాణ్ గారు రాబోయే కాలంలో నన్ను నమ్మిన కార్యకర్తలు మీరు ధైర్యంగా ఉండండి, నేనున్నా, నేను సీఎం అవుతాను చెప్తున్నారా? వాళ్ళ నాయకులేమో వాళ్ళ పాపం వాళ్ళ వాళ్ళ అభిమానులు ఆ సినిమాలో ఉండే అవకాశాల కోసం కొంతమంది మా నాయకుడు రేపు పొద్దున్న సీఎం అవుతారు, రేపు పొద్దున ఆయనే ముఖ్యమంత్రి వాళ్ళు అంటారు. ఈయనేమో స్టేజ్ ఎక్కి మా చంద్రబాబు నాయుడు పదిహేను ముఖ్యమంత్రి అంటారు. ఎవరు సమర్థులు, ఎవరు అసమర్థులు, ఎవరు ఎవరికి పనిచేస్తున్నారు, ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు, ఎవరు ఎవరి కార్యకర్తలు తీసుకుని ఎవరి కాళ్ళ దగ్గర తాకట్టు పెడుతున్నారని నేను సపరేట్ గా వివరించాల్సిన అవసరం లేదని నేను అంటున్నాను. నాకు తెలిసినంత జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ఒకే ఒక మాట చెప్పొచ్చు, ఆయన కార్యకర్తని ఏ ఇంకొకటి కాలు అయితే నాకు నీళ్ళు ఇప్పుడు దాకా నాకు నాకు తెలిసినంత వరకు ఫ్యూచర్లో ఆ పరిస్థితి వచ్చింది అనుకోండి, దానికి సమాధానం చెప్పి పలాంది ఈ పరిస్థితుల వల్ల ఇలా చేయగలుగుతున్నాను అని చెప్పి చెప్తాడు. పవన్ కళ్యాణ్ అయితే ఆ ప్రయత్నం కూడా చేయలేదు. నేనేం చేస్తా దాన్ని మీరు సపోర్ట్ చేయండి, గుడ్డిగా సపోర్ట్ చేయండి, నేను దూకితే మీరు దూకండి, మేము నేను ఇప్పుడు జై చంద్రబాబు అంటే మీరు జై చంద్రబాబు అన్నాడు. రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు నాకు నచ్చలేదంటే అతని పరిపాలన అంతా దొంగ ప్రభుత్వం అంటే మీరు మళ్ళీ అంతే అనాలి. లేదు మోడీ జై మోడీ అంటే జై మోడీ అనాలి, పాచిపోయిన లడ్డు అంటే పాచిపోయిన లడ్డు అనాలి, కుళ్ళిపోయిన లడ్డు అంటే కుళ్ళిపోయిన లడ్డు అనాలి. మాయావతి మహా మహావనిత అంటే ఆమె పెద్ద నాయకత్వం అంటే ఆమె కాళ్ళు పట్టుకుంటా అంటే పట్టుకోవాలి, అందరూ వీళ్ళు అదే అనాలి. లేదు ఆమె కాదని సిపిఐ తోపంటే వీళ్ళు తోపు అనాలి, సిపిఎం పెద్ద ఏమన్నా పెద్ద లెవెల్ అండి అంటే వీళ్ళు పెద్ద లెవెల్ అనాలి. ఆయన ఏదంటే అది అనాలి, ఆయన ఏం చెప్తే అది చేయాలి. అది తప్పైనా ఒప్పైనా ఇంకొకటైనా ఇంకొకటైనా ప్రశ్నించడానికి పెట్టిన ఆ పార్టీలు తిరిగి ప్రశ్నించడానికి ఆ పార్టీ కార్యకర్తలు గొంతులోంచి మాట కూడా బయటికి రాదు. కేవలం మా అన్న నువ్వెవర్రా, నీ బతికెంతరా, నీ అది ఎంతరా, నీ ఇది ఎంతరా, నిన్ను పొడుస్తారా, నిన్ను లేపుతారా ఇవి అంటారు అంతే. ఈ ఓకేలే, ఈ పొడవడాలు ఈ ఇవన్నీ ఓకే. నాకు సమాధానం సమాధానం ఏంటంటే ఈనాటికి కూడా ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా రాబోయే రోజుల్లో మా మా పార్టీని బలోపేతం చేసుకుంటామని చెప్పాల్సినటువంటి మీరు రాబోయేటువంటి రోజుల్లో కూడా పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసుకోవడం నా బాధ్యత అని మీరు చెప్తున్నారంటే మీరు పార్టీ పెట్టింది దేనికి, మీ పార్టీ వ్యవహారాల వరకు ఏం జరుగుతుందో ఆలోచించలేనటువంటి అమాయకపు ప్రజల్ని నేనేం చెప్పలేను వాళ్ళ గురించి. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మారండి, ఖచ్చితంగా మారండి. ప్రజలే కాదు, మిమ్మల్ని నమ్మిన నాయకులు, ఒక గ్రామీణ ప్రాంత నాయకుడి దగ్గర నుంచి, ఒక వార్డు మెంబర్ దగ్గర నుంచి, ఒక మండల స్థాయి నాయకుడి దగ్గర నుంచి, ఒక నియోజకవర్గ స్థాయి నాయకత్వం ఉన్నంత వరకు, అలాగే ప్రతి ఒక్కరికి వాళ్ళకు తగ్గ విధంగా మిమ్మల్ని కలిసే అవకాశాన్ని, మీతో మాట్లాడేటువంటి అవకాశాన్ని మీ మిమ్మల్ని చూడాలనుకున్న అవకాశాన్ని దక్కించడంతో పాటు నేనున్నాననే ధైర్యాన్ని కూడా మళ్ళీ మీరు నింపాల్సినటువంటి సమయం వచ్చింది. మళ్ళీ మీరు నింపా ఆ ధైర్యాన్ని నింపాలి. ఈరోజు చాలా మంది రాజకీయ అవకాశాలు లేక ఆ పార్టీలో ఈ పార్టీలో తొక్కుడు బిళ్ళలాడుకుంటూ జంపులు చేసే జంపింగ్ జపాంగులు కూడా ఆ పక్కుంటే జగన్, ఈ పక్కుంటే జగన్ తోపు అంటారు, ఆ పక్క పోతే జగన్ ఏముందిలే ఆయనకి ఏం తెలుసు రాజకీయం, ఆయన లేకపోతే ఆయన వల్లే అంటారు. నిజంగా మాకు తెలుసు మీ నాన్న వల్ల మీకు అవకాశం వచ్చి ఉంటుంది, కానీ మీ అవకాశాలు మాత్రం మీ కష్టం వల్లే వచ్చాయి. మీరు సీఎం అవడం అయితే మీ సమర్థత వల్ల వచ్చిన ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను. అదే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రజలే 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 పట్టించుకుని కార్యకర్తలు పక్కన పెట్టు పక్కన పెట్టాడు కాబట్టి, కింద స్థాయిలో నాయకత్వం పట్టించుకోలేదు కాబట్టి, ప్రజలకు అన్ని చెయ్యాలి చెయ్యాలి అంటే అన్ని చేశారు కాబట్టి ఆ ప్రజలకి ఎవరైతే రేపు పొద్దున ఆయన వస్తే ఓటేస్తారా అని వాళ్ళకి ఓటేస్తారు తప్ప, అదే మా పార్టీ నా రోజు కింద క్షేత్రస్థాయిలో పట్టించుకుని ఉంటే, నాయకులు పట్టించుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు రూపాయలు అవమానపడాల్సిన అవసరం ఉండేది కాదు నన్ను అడిగితే. ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ ఉన్నటువంటి నాయకులతో అవమానపడాల్సిన అవసరం ఉండేది కాదు. పవన్ కళ్యాణ్ గారు మీ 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 రాజకీయాలు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, చంద్రబాబు నాయుడు గారైనా నాకు తెలిసినంత టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ నీతి నీతి కలిసిన రాజకీయాలు చేస్తారు, కానీ మీరు out of hundred out of hundred percent మీ రాజకీయాలు ప్రతిదీ స్వార్థమే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఖరాఖండిగా చెప్పగలుగుతాను, నూటికి నూరు రూపాయలు ఫుల్లీ స్వార్థంతో ఉన్నటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఎందుకంటే డైరెక్ట్ అర్థమవుతుంది కదా, జనసేన పార్టీ బీజేపీ పార్టీతో టీడీపీ పార్టీతో కలిసింది, విడిపోయింది. అప్పుడంతా వాళ్ళు దొంగలు, వాళ్ళు అలా దోచుకున్నారు, భూములు దోచుకున్నారు. ఇదే పవన్ కళ్యాణ్ విమర్శించాడు, ఈరోజు మళ్ళీ వాళ్ళు తోపులు అంటున్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో బీఎస్పీతో పార్టీ కలిపారు, ఆ రోజు మాయావతి తోపు అన్నారు, ఈ రోజు కాదంటున్నారు. సిపిఎంతో కలిసి ముందుకెళ్లారు, సిపిఐతో కలిసి పక్కకి వెళ్ళారు, ఈ రోజు వాళ్ళందరూ అదన్నారు, ఈ రోజు కాదంటున్నారు. ఆ రోజు ప్రజారాజ్యం కాంగ్రెస్ తో పోయారు, కాంగ్రెస్ తోపు అన్నారు, ఈ రోజు కాదన్నారు. ఎక్కడ మీకు నిలకడ ఉంది? ఎక్కడ మీ పార్టీ సిద్ధాంతం ఉంది? ఎక్కడ మీరు మీరు ఎంచుకున్నటువంటి సిద్ధాంతాల ప్రకారం పార్టీని ముందుకు తీసుకెళ్ళగలిగారు? ఇవేమీ ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే వాడు ఎదలవుతాడు. ప్రశ్నిస్తే పవన్ కళ్యాణ్ నీతివంతుడు కాబట్టి ఆయన ఎవ్వరూ ఏలెత్తి చూపించకు, ఆయన కడిగిన ఆనిముత్యం, వాళ్ళు ఏమంటే అదే అనాలి, వాళ్ళు ఏది చెప్తే అదే అనాలి, అంతే కదా సార్. ఈ రాష్ట్ర దౌర్భాగ్యం అది, ఈ రాష్ట్రానికి బట్టి దౌర్భాగ్యం. మీరు ఎంత ప్లానింగ్ అంటే నేను పార్టీని ఓటింగ్ ఓట్ బ్యాంక్ని విడిపోనివ్వను, ఓట్ బ్యాంకింగ్ ఓట్ బ్యాంక్ని విడిపోనివ్వను అని అన్నారు. కానీ మీకున్న ఓట్ బ్యాంక్ ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్ కాబట్టి ఈ ఓట్ బ్యాంక్ ఎలాగ ఎమ్మెల్యే కూడా ఎవరు అవ్వలేరు కాబట్టి నలభై యాభై శాతం, ఇప్పుడు నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంటే టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి కాబట్టి ఆ మిగిలిన ఓట్ బ్యాంక్ ఏదో టీడీపీ దగ్గర కలిస్తే కనీసం పదో ఇరవై గెలుస్తాను ఒపీనియన్తోనే ఎలా గెలిచారో, ఏ విధంగా గెలిచారో, ఎవరికి అవకాశం దక్కిందో టీడీపీ వాళ్ళు మీకు దక్కింది, మీ వల్ల టీడీపీ దక్కిందన్న స్పృహలో మీరు ఉన్నారు తప్ప నాకు తెలిసి అదే వాస్తవం. కానీ మీరు మీ రాజకీయ విధానాలు, మీ రాజకీయ స్వార్థాలు గమనిస్తే మటుకు ఖచ్చితంగా కుదిరితే చంద్రబాబు నాయుడు గారికి కూడా పక్కలో బల్లెంలాగా తయారయ్యేటువంటి అవకా అంటే ముందు పొగుడుతారు, వెనకేం చేయాలో అది చేసుకుంటారు నాకు తెలిసినంత వరకు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈనాటి నుంచి గుర్తు పెట్టుకోవాలి, ప్రజలకి ప్రజాసేవ చేయడం ఎంత ముఖ్యమో నేను నమ్మిన పార్టీ నాయకులకు కూడా, ఆ ప్రజలకి చేరువగా ఉండేటువంటి క్షేత్రస్థాయి నాయకులకు కూడా ఆ గుర్తింపు, ఆ పార్టీ పట్టో అందించాల్సిన బాధ్యత కూడా మీకుంది. పార్టీ పైనుండి ఆ పట్టు లేనటువంటి గ్రామీణ ప్రాంత నాయకుడు ఏం చేయగలుగుతాడండి? వార్డు మెంబర్లకు, సారీ వాలంటీర్లకు, వాళ్ళకో వీళ్ళకో వాళ్ళ చేతుల్లో పెట్టేసి నాయకత్వాన్ని చంపేసిన తర్వాత ఈరోజు పార్టీని బతికిమంటే ఎవడు బతికిస్తాడండి? ఇలా ఈనాటికి మీ మొహం చూసి నలభై నలభై శాతం ఓట్లు పడ్డాయంటే గుర్తుపెట్టుకోండి, నాయకులు పనిచేసినా పని చేయకపోయినా, కార్యకర్తలు పనిచేసినా పని చేయకపోయినా, ఈనాటికి కూడా ఈ రోజు కూడా టిల్ టుడే ఈనాటికి కూడా కేవలం వైఎస్ఆర్ గారి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి సమర్థతతో నలభై శాతం ఓట్ బ్యాంక్ మీకుందంటే కేవలం మీరు ప్రజాసేవ చేయబట్టే. కాబట్టి ప్రజాసేవతో పాటు పార్టీని, పార్టీ కార్యకర్తల్ని, పార్టీ నాయకుల్ని క్షేత్రస్థాయి నుంచి మళ్ళీ ఉత్తేజం నింపాల్సిన బాధ్యత మీలో ఉందని గుర్తుపెట్టుకోండి. నిజాయితీ ఉన్న మీకు ఖచ్చితంగా కార్యకర్తల సపోర్టు, క్షేత్రస్థాయి నాయకుల సపోర్టు ఉంటే నూటి నూరు రూపాయల విజయం పెద్ద కష్టమేం కాదు నాకు తెలిసి. కష్టపడ్డం మీకు కొత్త కాదు, మాటలు పడ్డం మీకేం ఈ రోజు వచ్చినవి కాదు. మీరు ఆరంభించిన అడుగు నుంచి ఈనాటి అడుగు వరకు ప్రతిరోజు అవమానాలే, ప్రతిరోజు నోటికొచ్చిన మాటలు పడతానే ఉన్నారు. ఈరోజు సపరేట్ గా ఎవరో అనలేదు, దారిని పోయే దానయ్య దగ్గర నుంచి పైన ఉన్న సీఎం దాకా ప్రతి ఒక్కరు ఏదో అంటానే ఉన్నారు, పైన ఉన్న ప్రధానమంత్రుల దాకా అంటానే ఉన్నారు, దేశాన్ని నడిపించే నాయకుల దాకా మీ మీద పడి ఏడుస్తూనే ఉన్నారు. కాబట్టి మీకు మంచి రోజు వస్తుంది. ఆ మంచి రోజు రావాలంటే ఖచ్చితంగా మీలో మార్పు రావాలి. ప్రజలే కాదు, ప్రజలతో పాటు పార్టీలో నమ్ముకున్న కార్యకర్తల క్షేత్రస్థాయిలో పట్టివ్వాలి. వాళ్ళు తప్పు చేయమని అనలేదు, వాళ్ళ మందలించండి, భయం పెట్టండి, మన పార్టీకి మంచి పేరు రావాలని చెప్పండి. మనం సంపాదించుకోవడం కోసం, దోచుకోవడం కోసం కాదు వచ్చి పార్టీలు పెట్టింది, ప్రజలకు సేవ చేయడం కోసం. కాబట్టి మీ నుంచి వాళ్ళు మంచి ప్రజలు జరగాలి, మీ ఊరు నుంచి మీ ఊరు నుంచి మీ ప్రజలు మంచి జరగాలి, మీ వార్డు నుంచి మీ ప్రజలు మంచి జరగాలి, మీ మండలం నుంచి మీ నాయకులు మీ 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 ప్రాంతానికి మంచి జరగాలి, మీ నియోజకవర్గం నుంచి మీ ప్రాంతానికి మంచి జరగాలి. అక్కడ నాయకులకి మేము ఉన్నామనే భరోసాని మీరు కల్పించగలగాలి. ఆనాడు ఈ రోజు నవ్విన ప్రతి నవ్వు, వెకిలి నవ్వుకి సమాధానం ఆనాడు ఆనాడు దొరుకుతుంది. ఈనాడు పళ్ళు కిలించుకొని ముప్పై రెండు పళ్ళు ఏకైకమంటున్న ఈ ఏకైకలకన్నిటికీ ఆనాడు సమాధానం దొరుకుతుంది. ఈనాటికి చెప్తున్నాను, మూడు పార్టీల కూటమి పార్టీ వాళ్ళది, సింగిల్ పార్టీగా నలభై శాతం ఓట్ బ్యాంక్ సాధించినటువంటి మగాడి లాంటి పార్టీ నీ పార్టీ. సమర్థత ఈనాటికి మీకుంది. టిల్ టుడే ఈనాటికి కూడా ఇండివిజువల్ పార్టీగా మీకేందో, మీ కెపాసిటీ ఏందో ప్రతి ఒక్కరికి ఆ పార్టీలో తెలుసు. కూటమిగా ఉన్నాం కాబట్టి, గుంపుగా ఉన్నాం కాబట్టి ఈ రోజు మాట్లాడి ఉండొచ్చు. రేపు పొద్దున ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేం. కాబట్టి రేపు అనేది మనకు ఖచ్చితంగా అవకాశం ఇస్తుంది. కష్టం అనేది మీకు కొత్త కాదు కాబట్టి నూటికి నూరు రూపాయలు ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రజలే మీ వెంట నడుస్తారు. కాబట్టి నూటికి నూరు రూపాయలు రాబోయే రోజుల్లో మీ కష్టం మీకు మంచి అవకాశాన్ని కల్పించి ఖచ్చితంగా ఈ రోజు నవ్విన ప్రతి వెకిలి నవ్వుకి సమాధానం చెప్పేటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలని, ఈ రోజుని వెకిలిగా నవ్విన ప్రతి ఒక్కరికి తిరిగి సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుందని నేను ఆ దేవుని కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇంకా కాస్త జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల తరపున న్యాయ ప్రజల్లోకి వచ్చేసి మళ్ళీ పూర్వ వైభవాన్ని, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రజల్లో తిరుగుతూ అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ అనునిత్యం ప్రతిదానికి దేనికైనా సిద్ధమన్నారు చూడండి, ఆ విధంగా ఉండాలి. మళ్ళా అదే విధంగా మళ్ళీ వస్తావు, నూటికి నూరు రూపాయలు వస్తావు. నీకు మీకు ఆ సమర్థత పుష్కలంగా ఉన్నటువంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా మీరే జగన్మోహన్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరు వేరే నాయకుడు అవసరం, మీకు మీరే, మీకు మీరే చాలు, ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. కాకపోతే ఆ ప్రజలకు అందుబాటులో నాయకత్వం కావాలి కాబట్టి ఆ ప్రాంతంలో నాయకులు ఉండాలి కాబట్టి గ్రామీణ ప్రాంతాల నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు నాయకత్వాన్ని వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ నాయకత్వానికి వాళ్ళకు వదిలేయండి, ఆ ప్రాంతంలో వాళ్ళకు వదిలేయండి. ఆ ప్రాంతంలో ప్రజలకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళు చెప్పేటువంటి అవకాశాన్ని రానివ్వండి. తిరిగి వాళ్ళు చేస్తేనే కదా వాళ్ళకు కూడా ఇదే. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మీరు అన్ని రకాలుగా ప్రజాసేవతో పాటు పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉంటూ ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళగలుగుతారని ఆశిస్తూ, మంచి రోజులు ముందున్నాయి. నవ్విన వాళ్ళకి నవ్విన నాపచేనే ఇదవుతుంది అనేది ఒక సామెతను చూడండి. నవ్విన వాళ్ళకి ఆ భగవంతుడే రేపు ఏడ్చే రోజులు ఇవ్వచ్చు. సమయమే అన్నిటికీ సమాధానం చెప్పు.